Hi, hello, welcome to Nanamma vantakalu. నేను ఇవాళ ఏం చేస్తున్నానంటే ఆలుగడ్డ కుర్మా వండుతున్నానండి. మా ఇంట్లో చాలా బాగుంటుంది ఆలుగడ్డ కుర్మా. ఎప్పుడు రెగ్యులర్గా వండుతాం కానీ ఈ మధ్యలో చాలా కొద్దిగా గ్యాప్ వచ్చేసింది, ఎక్కువ రోజులైంది వండక. సరే ఈరోజు వండుకుందాము. కొంచెం ఏంటంటే పేజీలో ఆలుగడ్డలు ఎక్కువ వాడకుండా ఉండడం బెస్ట్ అని కొద్దిగా వాడట్లేదు. ఇంకా ఇవాళ కర్రీ వండుదామని తెచ్చుకున్నాను చాలా రోజుల తర్వాత. ఇంకా దానికి ఏమేమి పడతాయి, ఎట్లా వండాలి అనేది నేను చూపిస్తాను. ఆలు కుర్మా చాలా బాగుంటుందండి, మన అందరు చేస్తారు కావచ్చు, నేను ఎట్లా చేస్తానో మీరు చూడండి. ఇదిగోండి ఆలు కుర్మాకు కావాల్సినవి ఫస్ట్ నేను చూపిస్తాను. ఆలుగడ్డలండి, నేను ఒక హాఫ్ కేజీ ఆలుగడ్డలు తీసుకొని ఇట్లా ముక్కలు చేసి పెట్టుకున్నాను. హాఫ్ కేజీ తీసుకున్నాను ఇవి. ఒక పెద్ద ఆనియన్ సన్నం కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం కరివేపాకు, ఒక 2 పచ్చిమిర్చి, కనిపిస్తుందా మీకు చూడండి, 2 పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు. ఇప్పుడు ఇవి ఆలుగడ్డ ముక్కలు. ఇంకా దీంట్లోకండి కొంచెము అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసమని ఇంత చిన్న అల్లం ముక్క, ఒక 5-6 వెల్లుల్లి, ఇవి దంచేస్తాను నేను తాలింపులో. ఈ రెండు కలిపి దంచేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉన్న వాళ్ళు వేసేసుకోవచ్చు. నేను ఎప్పటికప్పుడు ఇట్లా ఫ్రెష్గా దంచేసుకుంటాను కర్రీస్లో. ఇంకా దాంట్లోకండి ఒక హాఫ్ కప్పు పెరుగు. మనకు ఇది పుల్లటి పెరుగు అయితే చాలా బాగుంటుంది కర్రీ కోసము. దీంట్లోకి ఇంత కొబ్బరి ముక్క, ఎండు కొబ్బరి చూసిండ్రు కదా, ఒక పావు, ఒక 5-6 కాజు, ఇవి రెండు కలిపి పౌడర్ కానీ పేస్ట్ కానీ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకొని ప్రాసెస్లకు ఇవి వెళ్దాము. ఇదిగో నేను స్టవ్ ఆన్ చేసి ఇది గిన్నె పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసేసుకున్నామండి. కొంచెం ఆయిల్ కొద్దిగా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇందులోకి ఒక 50 ml వేసాను, చాలా సరిపోతుంది. ఇది కొంచెం మసాలా కర్రీ టైప్ కదా, కొద్దిగా షాజీరా వేసుకుందాం తాలింపులో ఫస్ట్. చాలా కొంచెం అండి, చిటికెడు. ఒక 2 లవంగాలు చూసిండ్రా, 2 లవంగాలు, ఇంత చిన్న దాల్చిని చెక్క, ఒక బగారాకు.
ఇప్పుడు మనము ఆనియన్స్ వేసుకుందాం. పచ్చిమిర్చి, కొంచెం స్టవ్ తగ్గించుకుందాము. ఇదిగోండి, ఆనియన్స్ మంచిగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం వెల్లుల్లి నేను ఇందులో దంచేసుకున్నాను, ఇదిగో దంచుకున్నాను, ఇది వేస్తున్నాను. వెల్లుల్లి పేస్ట్, అల్లము వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసుకుందాము. ఒక పావు టీ స్పూన్ పసుపు. చూసిండ్రా, తాలింపులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయగానే ఎంత చాలా మంచి స్మెల్. ఇప్పుడు ఇవి ఆలుగడ్డలు వేసేసుకుందామండి. పోపు మాడకుండా చూసుకోవాలి. మనం వెల్లుల్లి వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి వేస్తే కొద్దిగా అడుగు పడుతుంది. అప్పుడు మనం మంచిగా కలిపేసుకోవాలి అడుగు పట్టకుండా. వీటిని మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాము. కొద్దిగా మంట తగ్గించేసుకుందాం. మీడియంలో పెట్టుకుంటే మనకు బాగుంటుంది. దాన్ని ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం. ఇంకా చూసిండ్రా, మంచిగా వేగిపోయినాయి మన ఆలుగడ్డ ముక్కలు. ఇప్పుడు మనం దీంట్లో మిర్చి పౌడరు, కారము ఒక స్పూన్ వేసాను, ఇంకా కొంచెం వేస్తున్నాను. ఒక పావు టీ స్పూన్ వేసానండి. ఇంకా 1.5 స్పూన్ వేసుకోనండి, టీ స్పూన్ 1.5. ఇప్పుడు ఇందులోనే సాల్ట్ వేసుకుందాం మనము.
ఒకటి ఫుల్గా ఒక స్పూన్ వేసాను. దీంట్లో అట్లే ధనియాల పొడి వేసేసుకుందాం మనము. ఈ స్పూన్ తోటి హాఫ్ వేసాను, కొంచెం ముప్పావు. ఇదంతా మంచిగా కలిపేసుకుందాం మళ్ళీ. ఇప్పుడు కొంచెం స్టవ్ పెద్దగా పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనము ఇది వేగుతుంది కదా, పెరుగు వేసేసుకుందాం. చూసిండ్రు కదా, ఈ పెరుగు వేసేసుకొని ఇప్పుడే దీన్ని అంతా మంచిగా కొంచెం ఇట్లా మెత్తగా మెదిపినట్టుగా కలిపేసుకోవాలి, కొద్దిగా పేస్ట్ లాగా. మనము ఉడికేదాకా అట్లే పెడితే ఏమవుతుందంటే అది కొంచెం ఇట్లా రవ్వ రవ్వలాగా అట్లా అయిపోతుంది, అంతా కలిసినట్టు అనిపించదు. చూసిండ్రు కదా, ఇప్పుడు మంచిగా కలిసిపోయింది మనకు. చూసారుగా ఎంత కలర్ఫుల్గా వచ్చింది కర్రీ. ఇప్పుడే మనం ఇప్పుడు ఇందులో కాజు ఇది పేస్ట్ చేసుకున్నాం కదా, ఎండు కొబ్బరి కాజు. మనకు కాజు వేసుకుంటే ఏమవుతుందంటే చాలా కూర చాలా బాగా వస్తుందండి టేస్ట్. ఇదంతా ఇట్లా కలిపేసుకుందాము. మంచిగా గ్రేవీ టైప్ కర్రీ, చాలా బాగుంటుంది కర్రీ. కొద్దిగా వాటర్ వేసేసుకుందాం మనము. ఇప్పుడు ఈ జార్లో అంతా మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, మనం కొబ్బరి కాజు వేసుకున్నాం కదా, కొంచెం అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది. అందుకే వాటర్ వేసుకుంటే ఇంకా అది అడుగు పట్టదు మనకు. దీంట్లో కొంచెం మసాలా పొడి తెచ్చుకుందాం, వేసుకుంటా. ఇదిగోండి మసాలా పొడి కూడా నేను ఇంట్లో ఒకటేసారి అన్ని మసాలాలు కొద్దిగా వేయించుకొని చేసుకుంటాను. ఇది అచ్చం మసాలా పొడి కాబట్టి కొంచెమే వేసుకోవాలి, ఒక చిటికెడంతా. మళ్ళీ మనకు ఘాటు ఎక్కువైపోతుంది. కొంచెం వేసాను, ఇంత అంతే. ఇంకా అది మనకు ఏంటంటే ఫ్లేవర్ కోసము, టేస్ట్ కోసం అంతే. ఇప్పుడు దీన్ని మంచిగా మనము మూత పెట్టేసి ఒక 2-3 మినిట్స్ ఉడకనిద్దాం. ఉడికినాక అప్పుడు చూసుకుందాం మనం. చూద్దామా మన కూర అయ్యిందేమో. చూసిండ్రా, సైడ్కి మంచిగా ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఇదిగో చూడండి, మనకు ఆయిల్ పైకి వచ్చింది అంటే కూర అయినట్టే లెక్క మనకు. మనం ఇప్పుడే కొంచెం సాల్ట్ అది సరిపోయిందా చూసుకుంటే, సరిపోకపోతే మనము మళ్ళీ కలుపుకోవచ్చు. ఇప్పుడే వేడి మీద ఉడుకుతుంటే కలిపితే బాగుంటుంది. కొద్దిగా కారంగా ఉంది కానీ సాల్ట్ అదైతే అన్నీ సరిపోయినాయండి మంచిగా. మనం ఆలు ఉడికిందేమో చూసుకుంటే స్టవ్ ఆపేసుకోవచ్చు. ఇంకా ఆలు కొంచెం ఉడకాలి. మనం కొంచెం వాటర్ వేసుకుందాం కొద్దిగా, ఎందుకంటే కొంచెం దగ్గరికి అయిపోతుంది కర్రీ. ఇంకా కొంచెం సేపు ఉడకనిద్దాం ఆలుని. ఇంకా కొంచెమే ఉడకాలి. ఒక హాఫ్ కప్ వేసాను వాటరు. మళ్ళీ మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని కొంచెం సిమ్లో పెట్టి మనం ఒక 2-3 నిమిషాలు ఉడకనిస్తే దీన్ని ఈ కర్రీ అయిపోతుంది మనకు.
ఇదిగోండి మన కర్రీ రెడీ అయిపోయింది. మనకు ఆలు కూడా మంచిగా స్మూత్గా ఉడికిపోయిందండి మంచిగా. ఇప్పుడు మనం ఇంకా స్టవ్ ఆపేసుకుందాము. స్టవ్ ఆపేసుకొని ఇది ఒక డిష్లో తీసేసుకుందాం. ఇదిగో చూసిండ్రా, మన ఆలు కుర్మా కూర రెడీ అయిపోయింది. ఈ కర్రీ అండి మనకు ఫ్రైడ్ రైస్ తోటి చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీ, పూరి వీటికన్నిటికీ ప్లెయిన్ రైస్ అయినా బాగానే ఉంటుంది, మంచిగా ఉంటుంది. రైస్తో పాటు పూరి చపాతీ కూడా చాలా బాగుంటుంది ఇది. చూడండి మీరు కూడా. ఇప్పుడు నేను టేస్ట్ చూసాను కదా, మళ్ళీ ఏం వేయలేదు కదా, సరిపోయింది, అన్నీ మంచిగా ఉన్నాయి. మనం రైస్ తోటి తింటే చాలా బాగుంటుంది, పూరి చపాతీ అన్నిటికీ. మీరు కూడా చేయండి, టేస్ట్ చేయండి. ఇట్లా టేస్టీ టేస్టీగా వండుకొని ఫుడ్ చాలా ఎంజాయ్ చేయండి లైఫ్. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.